పత్రిజీ గారు ఎన్నో సందర్భాలు చెప్తారు, జీవించడం, ఆనందంగా జీవించడం అనేది ప్రతి ఒక్క యొక్క జీవిత లక్ష్యం, జీవిత ధ్యేయం. మరి మనలో ఉన్నటువంటి ఆనందాన్ని మనం అద్భుతంగా జీవించడం మన ఆధ్యాత్మికత అయితే, పొరుగువారికి ఆనందాన్ని కల్పించడం అనేది మన యొక్క జీవితం యొక్క విశిష్టత. ఊర్ధ్వలోకాల నుంచి భూమి మీద తెచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి విశిష్టత. అట్లాగే మరి ఎన్నో జన్మల్లో ఎన్నెన్నో కార్యక్రమాలు చేశారు. ఈ రోజు ధ్యాన ప్రచారం చేయడానికి మాత్రమే ఇంట్రెస్ట్ ఉంది, మిగతా ఏ కార్యక్రమాలు చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు. కోటి రూపాయలు ఇస్తాను దారాబాబు అన్నా కానీ మనకు అంత ఆనందం ఉండదు. ఎందుకనంటే ఇందులో ఉన్నటువంటి బ్రహ్మజ్ఞానంలో ఉన్నటువంటి ఆనందం కానీ, ఆ చెప్పడానికి ఇందాక సార్ చెప్పినట్టు విషయం చెప్పడానికి తహతహలాడటం, ఎవరికెళ్ళి ఇంకా ధ్యానం చెప్పాలి, ఎవరికెళ్ళి నేర్పించాలండి, లోపల ఉన్నటువంటి మైండ్ కానీ సోల్ కానీ ఊరు పరిగెత్తిస్తూ ఉంటుంది అనమాట. ఆ శక్తి పుంజుకుంటది, ఎగిరిపోదాలని చూస్తూ ఉంటది. మనం ధ్యానంలో కూర్చుంటాం, ఆ శక్తి ఎక్కువైపోయినప్పుడు ఏమవుతుంది, గాల్లో తేలుతున్నట్టు తేలుతున్నట్టు అనిపిస్తుంది. మనం ఎంత ఉండబట్టాలన్నా ఉండబట్టలేం. బాగా మనకు నిద్ర లేని సమయం, 2-3 రోజులు నిద్ర లేని సమయంలో ఏమనిపిస్తుంది, ఎప్పుడు కళ్ళు మూసుకుంటామో ఎప్పుడు సూక్ష్మ శరీరం ధ్యానం చేద్దాం అన్నట్టు ఉంటుంది. ఈ కళ్ళు మూతలు పడిపోయి మంటలు వచ్చేస్తాయి. అలాగే ఈ ఆత్మజ్ఞానం ఎప్పుడైతే మనలో పరిపక్వత చెందుతుందో, మనలో ఉన్నటువంటి ఆ యొక్క జిజ్ఞాస, మనలో ఉన్నటువంటి అంతరమైనటువంటి చైతన్యం మనల్ని అందరికీ చెప్పడం కోసం ధ్యానం, మరి అంతరంగా ఆ బోధన అనేది మనకు అలా అనిపిస్తుంది. మరి ఈరోజు మన యొక్క భాగ్యం, ఎంతో మందికి ఆహారం అంటే చాలా ఇష్టం. ఎంతవరకు తింటాం మనం? మనం పొట్ట నిండినంత వరకు. ఇందాక చెప్పినట్టు సార్ చెప్పినట్టు 100 ఐటమ్స్ 200 ఐటమ్స్ పెడితే మన వల్ల కాదు, అవునా? 2-3 ఐటమ్స్ తింటే అయిపోతుంది. మరి ఆహారం అయితే సగం తిన్న తర్వాత సాలు నాయనా అని సరిపెట్టుకుంటుంది. మరి ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పటి వరకు? నాకు ఈ భూమి మీద జన్మ చాలరా బాబు అన్నంత వరకు మనం తీసుకుంటూనే ఉంటాం. ఈ రోజు మనకి అద్భుతమైనటువంటి ఆహారం ఏంటంటే ఆత్మజ్ఞానం.